BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో కేటీఆర్పై కేసు నమోదైంది. ఈ కేసులో A1గా KTR, A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని చేర్చారు. విదేశీ కంపెనీకి ఎలాంటి అనుమతులు లేకుండానే రూపాయలు 55 కోట్లు చెల్లించారనే ఆరోపణలతో కేసు నమోదైంది. కేటీఆర్పై కేసు నమోదు చేయడానికి అనుమతించాలని గత నెల గవర్నర్కు రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీంతో కేటీఆర్పై కేసు నమోదు చేయడానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ 4 రోజుల క్రితం అనుమతిని ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కేసు నమోదు చేయాలంటూ 3 రోజుల క్రితం ఏసీబీకి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి లేఖ రాశారు. గవర్నర్ అనుమతిని కూడా లేఖకు జతచేశారు. ఈ క్రమంలో కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. 4 నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కేటీఆర్పై కేసు నమోదు కావడంతో ఆయనను అరెస్టు చేస్తారని బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయి. 2-3 రోజులలో కేటీఆర్కు నోటీసులు జారీ చేసి విచారణకు పిలిచే అవకాశం ఉంది.